తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేని రాజకీయ నాయకుడు YS Jagan Mohan Reddy. దివంగత మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి తనయుడు రాజకీయ రంగప్రవేశం చేసి జగన్ చాలా తక్కువ కాలంలోనే కీలక నేతగా ఎదిగాడు. ఇక తండ్రి మరణంతో జరిగిన పరిణామాల నేపథ్యం వైసీపీని ఏర్పాటు చేసి తనదైన శైలిలో దూసుకుపోతున్నాడు. ఎప్పుడు ప్రజల సమస్యలపై పోరాడుతూ రాజకీయంగా చాలా బిజీగా ఉండే జగన్ తాను తినే తిండి విషయంలో మాత్రం ఎప్పుడు కూడా అశ్రద్ధ ఉండడని ఆయన సన్నిహితులు అంటున్నారు. ప్రతిరోజు ఒకే మెనూతో జగన్ ఆహారం తీసుకుంటాడని, ఆయన ఆహారపు అలవాట్ల కారణంగానే ఆరోగ్యంగా ఉంటాడని అనిపిస్తుంది. జగన్ ఉదయాన్నే ఒక టీ తీసుకొని గంట తర్వాత ఫ్రూట్ సలాడ్ తీసుకుంటాడు. అలాగే 2 ఇడ్లీ లేదా వడను టిఫిన్గా తీసుకుంటాడు. ఇకపోతే మధ్యాహ్నం పులిహోర లేదా చపాతి తీసుకుంటాడు. పులిహోరతో పాటు ఖచ్చితంగా డ్రై ఫ్రూట్ ఉండేలా చూసుకుంటాడని, ఇక సాయంత్రం సమయంలో తప్పనిసరిగా ఫ్రూట్ జ్యూస్ తీసుకుంటాడు. రాత్రి సమయంలో పెరుగన్నం మరియు నాన్ వెజ్ లేదా చపాతి తింటాడు. ఇదే క్రమంలో రోజు క్రమం తప్పకుండా ఆహారాన్ని తీసుకోవడం వల్ల జగన్ ఎన్ని కార్యక్రమాల్లో బిజీగా గడిపినా కూడా అలసిపోడని అంటుంటారు.